మీరు ఎలా గెలిచారా అని చెప్పనని మేము గట్టిగా మేము ప్రశ్నిస్తున్నాం. మీరు మొన్న 2014లో కూడా మరి చంద్రబాబు నాయుడు గారు ప్రధానమంత్రిని అమరావతి సాక్షిగా తీసుకొచ్చి మరి మీరు ప్రమాణ స్వీకారం చేశారు. మళ్ళీ మీరు 2019లో ఓడిపోయారు. మళ్ళీ 2024లో కూడా మళ్ళీ మీరు డిప్యూటీ సీఎంని, ప్రధానమంత్రిని మళ్ళీ తీసుకొచ్చి కార్మికులకు మీరు అక్కడ ఖర్చు పెట్టే సొమ్ము మా భవన నిర్మాణ కార్మికులకి ఖచ్చితంగా 1200 కోట్ల రూపాయలు మీరు జమ చేయొచ్చు. మీరు జమ చేయకోకుండా మీ ఇష్టారాజ్యంగా పాత శంకుస్థాపన రాయలకే మళ్ళీ కొత్తగా పూసి అమరావతి ఒక డ్రామా అన్నట్టుగా మా కార్మికులను మోసం చేశారు. మీరు సంక్షేమ బోర్డు మేము అధికారంలోకి ఖచ్చితంగా వస్తే మీ సంక్షేమ బోర్డు పునరుద్ధరిస్తామని చెప్పనని మా కార్మికులకు ఇచ్చిన మాట నిజమా కాదా అని చెప్పనని మేము అడుగుతున్నాం. మేము ఏరు దాటిన తర్వాత తెప్ప తగలేసే విధంగా ఈనాడు కూటమి ప్రభుత్వం తయారైంది. పవన్ కళ్యాణ్ గారు, మీరు 2019లో కార్మికుల